హాయ్ డియర్స్, జున్ను అంటే ఎంతమందికి ఇష్టం? ఇది ఆవు పాలు జున్ను. జున్ను చేయటం అంత ఈజీ కాదు, ఏదో సింపుల్ అనుకుంటారు. జున్ను వివిధ ప్రాంతాల్లో రకరకాలుగా చేస్తారు. ఒకలేమో ఇడ్లీలాగా ఆవిరి ఉడికించేస్తారు. కొన్ని ప్రాంతాల వాళ్ళు డైరెక్ట్గా పాలేసి పొయ్యి మీద మనం కోడిగుడ్డు ఉక్కిరి పొరుటు చేస్తాం కదా, అలా చేసుకుంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు, అంటే ఎవరి పద్ధతులు వాళ్ళే. కానీ ఇలా జున్ను ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ జున్ను చాలా మంచిది ఆరోగ్యానికి, అదేను మంచి పోషకాలు ఉంటాయి. ఈ జున్ను ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను, రండి చూదురు కానీ.
జున్ను పాలు రెడీగా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, జున్ను పాలు తీసుకున్నప్పుడు వెంటనే అదే రోజు జున్ను చేస్తాం కదా, అదే రోజు ఆవు కానీ గేదె కానీ ఇన్న జున్ను చేస్తే చాలా గట్టిగా వస్తుంది. అందుకనే ఏ రోజుని బట్టి పాలు కలుపుకోవాలి. మామూలు పాలు కూడా జున్ను పాలు కాకుండా మామూలు పాలు కూడా జున్నులో కలుపుకోవాలి. అది మొదటి రోజు ఇన్ని పాలైతే, మొదటి రోజు జున్ను పాలైతే ఒక గ్లాస్కి 3 గ్లాసులు మామూలు పాలు కలపాలి. రెండో రోజు అయితే ఒక గ్లాసు జున్ను పాలకి 2 గ్లాసులు మామూలు పాలు కలపాలి. మూడో రోజు అయితే ఒక గ్లాసు జున్ను పాలకి ఒక గ్లాసు మామూలు పాలు కలపాలి. నాలుగో రోజు ఒక్కోసారి జున్ను అవ్వదు, డైరెక్ట్గా జున్ను వండేసుకోవచ్చు. ఇది ఆవు పాలు, అది మనకు తెలియదు. ఒక్కోసారి మనకి పాలు జున్ను పాలు దొరుకుతాయి, అది ఎన్ని రోజులు ఈనిందో ఎన్ని రోజులు జున్ను పాలో తెలియదు కదా. అందుకు ఏం చేయాలంటే ముందు కొంచెం ఈ జున్ను పాలను చిన్న గిన్నెలో తీసుకోవాలి. చిన్న గిన్నెలో ఇన్ని జున్ను పాలు తీసుకుని, ఒక గిన్నె ఉంది కదా, ఈ స్టీల్ గిన్నెలో నీళ్ళు వేసుకుని ఈ చిన్న గిన్నెని ఇందులో పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఇదిగో ఇలా మనం ఆవిరి మీద ఉడికించాలన్నమాట. ఈ ఆవిరి మీద ఉడికించినప్పుడు ఈ జున్ను డైరెక్ట్గా జున్ను పాలు ఇందులో ఏం కలపలేదు, దాన్ని బట్టి కూడా మనం జున్ను వండుకోవచ్చు. డైరెక్ట్గాను ఇలాగా గిన్నెలో జున్ను పాలు వేసుకొని కొంచెం పెద్ద గిన్నెలో నీళ్లు పోసుకుని ఇది పెట్టి మూత పెట్టి ఉంచుకోవాలి.
స్టవ్ నుంచి దించానంటే జున్ను పాలు చిన్న గిన్నెలో ఉండాను కదా, ఎంత గట్టిగా అయిందో చూసారు కదా, ఇదిగోండి ఎంత గట్టిగా ఉంది. దీనికి మనం ఒక గ్లాసు జున్ను పాలకి మామూలు పాలు 3 గ్లాసులు వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా కావాలంటే 2 గ్లాసులు కూడా వేసుకోవచ్చు. మెత్తగా కావాలంటే, మృదువుగా కావాలంటే 3 గ్లాసులు పాలు వేసుకోవాలి ఒక గ్లాసు జున్ను పాలకి. నేను ఇదిగోండి చూడండి, ఇదిగో జున్ను పాలు ఒక గ్లాసు కొంచెం ఎక్కువ ఉన్నాయి చూసారు కదా. ఈ ఆవు పాలు, ఇది ఆవు పాలు అన్నమాట, అంటే ఆవు జున్ను పాలు అన్నమాట. దీనికి మామూలు పాలు వేస్తున్నాను.
కొద్దిగా వేసుకున్నానండి నేను. తర్వాత ఇదిగోండి జున్ను పాల్లోకి ఒక 5-6 యాలకులు, కొద్దిగా మిరియాలు తీసుకున్నాను. ఇవి ఎందుకంటే రుచికే కాదండి, కొంచెం జున్ను అరగడానికి కూడా, మన జున్ను తిన్నాక కొంతమందికి అరగవు. ఈ మిరియాలు అదిని ఇందులో వేసుకుని దంచుకొని ఇలా పొడి కట్టుకొని ఇలా కొట్టుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఇదిగోండి ఈ జున్ను పాలకి సరిపడా బెల్లం, ఎలా అంటే మన రుచికి సరిపడా బెల్లం నేను ఒక పావు కేజీ వరకు బెల్లం వేస్తున్నానండి. ఇదిగో మెత్తగా చేసుకున్నాను బెల్లం. బెల్లాన్ని మెత్తగా చేసి పెట్టుకున్నాను ముందుగానే నేను. ఇది జున్ను పాలు బాగా మనం ఏదైతే జున్నుకు రెడీ చేసుకున్నామో మామూలు పాలు జున్ను పాలు కలిపి అందులో ఈ బెల్లం వేసుకోవాలి. మీకు తీపి ఎక్కువగా కావాలంటే ఇంత బెల్లం వేసుకోవాలండి. కొంచెం జున్ను తీయగానే ఉంటే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోదు కదా. కొంతమంది తీపి తక్కువ తింటారు, దాన్ని కొంచెం తక్కువ వేసుకుంటారు. ఇది బాగా కలిపేసిన తర్వాత స్టవ్ మీద పెట్టాలి. పంచదార జున్ను కూడా చేసుకుంటారు కొంతమంది. పంచదారతో కన్నా బెల్లంతోనే ఆరోగ్యానికి మంచిది. పంచదార కొంతమంది ఇష్టపడతారు, బెల్లం కొంతమంది ఇష్టపడతారు. ఎప్పుడు జున్ను అంటే బెల్లంతోనే చేస్తారు. నచ్చినట్టు పంచదారతో కూడా చేసుకోవచ్చు. జున్ను పాలని బెల్లం ఉండలు లేకుండా, బెల్లం గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలి. దీంట్లో సేమ్ మనం ఇడ్లీ ఎలా చేసుకుంటాం అలాగా ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోతుంది. దాంట్లో మనం ఇది ఒక చిల్లులు గిన్నె, అంటే ఇది ఆవిరి కుడుము చేసుకుంటారు కదా, ఆవిరి కుడుము అంటారు, ఆవిరి కుడుము అంటారు. ఆ ప్లేట్ పెట్టుకోవాలన్నమాట. మనం కుడుములు కూడా దీంట్లోనే ఉడికించుకోవచ్చు. ఇది ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మనం ఏదైతే జున్ను పాలన్నీ కలుపుకున్నామో ఆ గిన్నె పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. ఈ జున్ను పాలు గిన్నెకి సరిపడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత దీని మీద కూడా ఒక మూత పెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్ర ఉంది కదా, దీని మీద కుక్కర్ ఉంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చు. కుక్కర్ అయితే 3 విజిల్లు అయితే సరిపోతుంది. ఇది ఇడ్లీ పాత్ర కనుక కాసేపు ఆవిరి వచ్చే వరకు మనం చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఒక చాకుతో కానీ ఒక చిన్న ఫోర్క్తో కానీ గుచ్చి చూసుకుంటూ ఉండాలి. ఉడికితే కట్టేసుకోవచ్చు. ఇది జున్ను రెడీ అయిన తర్వాత, జున్ను పాలు జున్ను ఉడికిన తర్వాత మీకు చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇప్పుడు జున్ను ఉడికిందో లేదో చూసుకుందామండి. ఇదిగో మూత తీసాను. మూత తీసి ఇంకా లోపల ఉంటుంది కదా, లోపల కూడా గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో మూత కూడా తీద్దాం. అమ్మో కాలుతుంది. తీసా. జున్ను చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫోర్క్, ఇక ఈ ముళ్ళ చెంచా ఇది తీసుకుని మనం ఒకసారి గుచ్చి చూసుకుందాం. అంటే ఇలా చూస్తాను నేను, చూడండి. ఇదిగో స్పూన్కి ఏం అంటుకోలేదు. సేమ్ మనం కేకు ఎలా చేస్తామో అలాగే స్పూన్కి పాల్లో ఏం అంటుకోలేదంటే జున్ను ఉడికిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగుందో జున్ను, కేక్లా వచ్చింది. అంతేనండి, జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు తిందామా? జున్ను రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను, ఆవు పాల జున్ను ఎంత బాగుందో చూసారు కదా. ఈ జున్నుని ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను, ఎంత బాగా వచ్చిందండి, బాగా కుదిరింది. ఈ ఆవు పాల జున్ను చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసుకోండి. ఇంకో విషయం, ఈ జున్నులోని మిరియాలు యాలకులు కంపల్సరీ వేయాలి. ఎందుకంటే కొంతమందికి అరగదు, దానివల్ల అరగడం కోసము ఈ మిరియాలు ఇంకా ఈ యాలకులు వేస్తారు. ఇంకో విషయం ఏంటంటే జున్ను చేసిన వెంటనే తినకూడదు, వేడివేడిగా తినకూడదండి. వేడివేడిగా తింటే కొంతమందికి పడదు, మోషన్స్ అవుతూ ఉంటాయి. అందుకని జున్ను చల్లారిన తర్వాత మాత్రమే తినాలి. ఇంకొంచెం ఎక్కువగా ఉంటే జున్ను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టే వరకు ఆగం కదా, అంతవరకు ఉంచుతామా, బాగుంటే తినేస్తాం కదా. ఒకవేళ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు తినచ్చు, అంతవరకు ఉంచితే. నేను చేసిన జున్ను మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే నాలాగా చేయండి, నేను చేసిన పద్ధతిలో చేసి జున్ను చేసుకుని తినండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you dears.